ఇది నా దేశం, ఇది నా సంస్కృతి. ఇక్కడ అవధూతులున్నారు, యోగులున్నారు, మహాభోగులున్నారు, బుద్ధిజీవులున్నారు, బద్ధక ప్రాణులున్నారు. ఇక్కడ శ్రమజీవన సౌందర్యమున్నది, మేధా పరిణితిలో ఒక అందము ఉన్నది. ఇక్కడ గాలి దేవుడే, నీరు దేవుడే, నిప్పు దేవుడే, నింగి దేవుడే. గాలి వీస్తే ఉత్సవం, నింగి మెరిస్తే ఉత్సవం, నిప్పు కురిస్తే ఉత్సవం, నీరు పారితే ఉత్సవం, గ్రహమొక చుట్టు తిరిగితే అది ఉత్సవం. పుష్కరాలు, కుంభమేళాలు, అర్ధకుంభమేళాలు, మహాకుంభమేళాలు, నదీమ తల్లికి హారతులు, ప్రకృతి మాతకు కృతజ్ఞతలు. ఇక్కడ నడిచే ప్రతి ప్రాణి దేవుడే, మొలిచిన ప్రతి మొక్క దేవుడే, నిలచిన ప్రతి రాయి దేవుడే. ఇక్కడ కాలంలో మార్పులు, గ్రహ గమనాలు అన్నీ ఉత్సవాలే. ఉగాదులు, హోలిక దహనాలు, వసంతోత్సవాలు, శరన్నవరాత్రులు, కార్తీక దీపోత్సవాలు. ఇక్కడ గిరి పూజ, కరి పూజ, రుద్రయాగం, పితృతర్పణం అన్నీ పండుగలే. ఎందుకంటే ఇక్కడ మనిషి మనసులో దైవత్వం గూడు కట్టుకుంది. ఇది నా దేశం, నా భారతదేశం, నా బంగారు దేశం అంటున్నారు శ్రీ ఉటుకూరు జానకి రామారావు గారు. అద్భుతంగా వివరించి వర్ణించిన గురువర్యులకు పాదాభివందనాలు తెలుపుకుంటూ మీ జీకే.